స్వామివారి దేవస్థానం నందు దసరా మహోత్సవంలో భాగంగా మహానంది క్షేత్రం నందు అక్టోబర్ 3వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు దేవీ శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాము. ముందుగా 2వ తేదీన శ్రీ కామేశ్వరి మహానందీశ్వర స్వామి ఉత్సవమూర్తులు నంద్యాల పట్టణంలోని బ్రహ్మానందీశ్వర స్వామి ఆలయంలో సాంప్రదాయబద్ధంగా పంపడం జరుగుతున్నది. నవరాత్రి ఉత్సవములను శతచండీ యాగము, శ్రీచక్రార్చన, సహస్ర దీపాలంకరణ సేవ, గ్రామోత్సవం మొదలైన కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాము. ప్రతిరోజు ఈ యాగంలో పాల్గొన్నటువంటి భక్తులకు అవకాశం కల్పించున్నాము. దీనికి గాను ఒక్కొక్క దంపతులు 13,000 రూపాయలు చెల్లించి ఉదయం నుండి రాత్రి వరకు జరుగు అన్ని కార్యక్రమంలో ఒకరోజు పూర్తిగా పాల్గొనే అవకాశం కల్పించుతున్నాము. కావున భక్తులు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవలసిందిగా కోరుతున్నాము. భక్తులకు అధిక సంఖ్యలో మహానంది క్షేత్రంలోకి విచ్చేసి శ్రీ కామేశ్వరి మహానందీశ్వర స్వామి పూజ వైభవంగా తిలకించవలసిందిగా కోరుతున్నాము. 12వ తారీఖు నాడు జమ్మి చెట్టు వద్ద శమీ పూజ నిర్వహిస్తున్నాము. కావున 50 మంది భక్తులు పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్రవుతారని ఆశిస్తున్నాము.
ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో ఈ సంవత్సరం దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు శ్రీ కామేశ్వరి అమ్మవారికి అత్యంత వైభవంగా ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఈ సంవత్సరం నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. మనకి ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా విభిన్నంగా అమ్మవారికి విశేషమైనటువంటి పూజాధికాలు, అలంకారాలు అన్నీ కూడా చేయుటకు ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగి ఉన్నది. మనకి ప్రతిరోజు కూడా 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు ప్రతిరోజు ఉదయం తెల్లవారుజామున 3 గంటలకే మనకి మూలమూర్తులుగా ఉన్నటువంటి శ్రీ కామేశ్వరి అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకములు, అట్లాగే అలంకారాలు అన్నీ కూడా జరుగుతాయి. అనంతరం 8 గంటల తరువాత మనకి ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి యాగశాల యందు శతచండీ యాగం అనేటువంటి దీక్ష ఈ యొక్క 10 రోజుల పాటు దీక్షాపూర్వకంగా జరుగుతుంది. అట్లాగే అమ్మవారి ఆలయంలో ఉన్నటువంటి మనకి శంకరులు ప్రతిష్ఠ చేసినటువంటి రాతి శ్రీచక్రానికి ఈ 9 రోజుల పాటు కూడా విశేషమైనటువంటి శ్రీచక్రార్చన అనేటువంటిది చాలా వైభవంగా అమ్మవారికి ప్రీతిగా లోక కళ్యాణార్థమై నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం అమ్మవారికి ప్రీతిగా సహస్ర దీపాలంకార సేవ అనేటువంటి ఉత్సవం కూడా జరుగుతుంది. అనంతరం అమ్మవారు ప్రతిరోజు కూడా ఒక్కో అలంకారంలో మన క్షేత్రంలో ఉన్నటువంటి 4 మాడ వీధుల గుండగా గ్రామోత్సవం అనేటువంటిది కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రత్యేకంగా భక్తులకి కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క చండీ యాగంలో పాల్గొనేటువంటి అవకాశం కల్పించి ఉన్నందున భక్తులందరూ కూడా విరివిగా 13,000 రూపాయలు కనుక దేవస్థానం కార్యాలయంలో చెల్లిస్తే ఒకరోజు పూర్తిగా మీరు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశాన్ని కూడా ఆలయ కార్యనిర్వహణాధికారి కల్పించి ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అరుదుగా జరిగేటువంటి యాగాలలో మీరు సైతం పాల్గొని కామేశ్వరి అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం.